భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు నూట మూడవ జయంతి వేడుకలు ఆయన స్వగ్రామమైన వంగరలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, వంగర ప్రాంతానికి గతంలో ప్రకటించిన అంశాలు స్థానిక శాసనసభ్యులుగా శ్రద్ధ వహిస్తారని, పీవీ వాటర్ ప్లాంటు, రోడ్లు, ఇతర ఏ సమస్యలున్నా పరిష్కరిస్తామని ఆయన చెప్పారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అధికారికంగా కార్యక్రమాన్ని బాగా నిర్వహించడం జరిగింది. మన ఆర్డీఓ గారి చొరవతో, కెప్టెన్ గారి చొరవతో, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అధికారులతో వచ్చి పుష్పాంజలి.
పొలిటికల్ విజ్ఞతను ఇక్కడ కూడా నడిపించి ముందు వరుసలో మనం హుస్నాబాద్ను తీసుకువెళ్ళటానికి పొన్నం ప్రభాకర్ పూర్తిగా శాయశక్తులా ప్రయత్నం చేస్తాడు అనేటువంటి మాట తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పోవాలని వాస్తవానికి పొన్నమన్న ప్రోగ్రాం ఇక్కడ ఉండడం, నేను వరంగల్లో ఉండడం, ఎట్టి పరిస్థితిలో పివి గారి గ్రామానికి పోయి ఆయన విగ్రహానికి అనే పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, ఓపిక అనేటువంటి పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, తద్వారా నా కెరీర్కి ఇది ఎక్కడెక్కడ అవసరపడుతుందో దాన్ని అక్కడ అప్లై చేసుకుంటూ పోతా. ఇది నేను పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి అంశం.
రావు గారు మనందరికీ ఆదర్శప్రాయుడు. వారి జీవిత చరిత్ర ఒక మార్గదర్శకత్వం. ఈ గడ్డ మీద పుట్టినటువంటి పివి నరసింహారావు గారి భూమి మీద మనం ఈరోజు నిలుచొని మాట్లాడుతున్నాం మనలోనే ఒక అదృష్టం. తప్పకుండా ఆనాడే నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, ఇంతకుముందు చెప్పిన భూ సంస్కరణలు, విదేశాంగ విధానం, ఆర్థిక సంస్కరణలు, ఏ అంశం తీసుకున్నా ఆనాడు ఉన్నటువంటి చాలా ప్రతిభావంతురాలైనటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు కూడా పివి నరసింహారావు గారితో కలిసి ఇంతకుముందు చెప్పారు, ప్రభుత్వాన్ని నడపడంలో అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు తీసుకునేవారు. మా రాజకీయ గురు చొక్కారావు గారు కూడా ఎప్పుడు పివి నరసింహారావుతో, పివి నరసింహ చూసిన వాళ్ళ సంబంధం ఏం చొక్కానా అని గౌరవంగా చొక్కారావు గారు పిలిచే వ్యక్తి పివి నరసింహారావు గారు. తెలంగాణ ఏర్పాటుకు ఈరోజు కళ సాకారం చేసుకున్నాం.